Hare Krishna, welcome to Janvi Satvik kitchen. Today recipe tasty tasty మినపప్పు వడలండి. కావాల్సిన పదార్థాలు: ముందుగా మినపప్పు ఒక 2 అవర్స్ నానబెట్టుకొని ఉంచుకోవాలి. వాటర్ వేయకుండా గ్రైండ్ చేసుకోవాలండి. దాంట్లోనే కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని ముందుగా మేమైతే కర్రలపై ముట్టించుకున్నాం. కర్రలపై మీద వడలు చేస్తున్నామండి. ఆయిల్ బాగా మరిగాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్న పిండిని కొంచెం కొంచెంగా వడలుగా ఒత్తుకుంటూ మనం ఆయిల్ మరిగింది కదా, అందులో వేసుకోవాలి. ఇలా చూపించిన మాదిరిగా అలా ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఉండాలి. మేము స్పెషల్ ఏంటంటే మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర పండగ జరుగుతుందండి. ఆ పండగలోని వాళ్ళు గారెలు వేస్తుంటే మా అక్కగారు చేస్తుంటే నేను రికార్డ్ చేసుకున్నాను అనమాట. న్యాచురల్గా వండే వంట కదా, కర్రల పొయ్యి మీద ఇప్పుడు ఎవరు చేయట్లేదు కదా, అందుకని చెప్పి వీడియో తీసాను అనమాట. కానీ కర్రల పొయ్యి మీద వండిన వంట చాలా టేస్ట్ వస్తుందండి. అలాగే అందరూ కూడా చాలా బాగుందని కూడా చెప్పారు వడలు తిన్నాక. చూడండి, వడలు ఇలా క్రిస్పీ క్రిస్పీగా బాగా వేగిన తర్వాత కొంచెం కొంచెంగా తీసుకోవాలండి. ఆయిల్ అంతా వదిల్చుకుంటూ గారెలు మొత్తం తీసేసుకోవాలి. అలా ఒక ప్లేట్లో సర్వ్ చేసుకొని కృష్ణుడికి నైవేద్యంగా పెట్టి టేస్ట్ ఎలా ఉందో చెప్దాం. Hare Krishna, please subscribe. Thank you for watching. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.